హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో పిల్లలు ఇష్టంగా తినే ఒక హెల్దీ రెసిపీ ఎగ్ రైస్ తయారీ విధానం ఈ వీడియోలో మనం చూసేద్దాం. దీనికోసం ముందుగా బాండిల్ని హీట్ చేసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని మనం బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు క్యారెట్ తురుముని కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలాగే మన కారంకి తగినంత అంటే ఒక పచ్చిమిరపకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని మరొకసారి మనం బాగా కలుపుకోవాలి. ఇవి కలుపుకుంటూ ఉండగా ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపుని కూడా మనం వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ఒక 2 ఎగ్స్ని మనం ఇలా బీట్ చేసుకొని మనం యాడ్ చేసుకోవాలి. ఎగ్ వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు అలా వదిలేసి తర్వాత గరిటతో నిదానంగా మనం కలుపుకోవాలి. ఇలా మనకి బాల్స్ బాల్స్గా సెపరేట్ అయిన తర్వాత ఇందులో మనం అర టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించుకొని చల్లార్చుకున్నటువంటి పొడి పొడిగా ఉండే రైస్ని ఒక కప్పు వరకు మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఈ టైంలోనే మనకి సాల్ట్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది రైస్ వేసుకున్న తర్వాత. మరి కొంచెం సాల్ట్ని కూడా మనం యాడ్ చేసుకొని మరొక ఒక నిమిషం పాటు మనం బాగా కలుపుకోవాలి. అవసరమైతే ఈ టైంలో నిమ్మరసంని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎలాంటి సాస్లు ఏమీ లేకుండా టేస్టీగా హెల్తీగా ఉండే ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.